అందరికీ నమస్కారం అండి. డబ్బు సంపాదించటం అనేది ఒక పెద్ద పని, కష్టమైన పని అయితే సంపాదించిన డబ్బుని నిలబెట్టుకోవటం అనేది ఇంకా చాలా పెద్ద పని. చాలామంది డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అయితే వాళ్ళ ఇంట్లో డబ్బు మాత్రము నిలవదు. ఎందుకలా జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే మనం చేసే ఒక కొన్ని అయితే మనం చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు మన చేతిలో డబ్బు నిలవకుండా ఉండటానికి కారణమవుతాయి. మనం ఏ పొరపాట్లు చేస్తే ఇంట్లో సంపద నిలవకుండా పోతుందో, ఇంట్లో సంపద నిలవాలి అంటే మనం ఏ పనులు చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మన ఇంట్లో సంపద నిలవకపోవటానికి కారణాలేంటో తెలుసుకుందాము. ఎప్పుడైనా ఇంట్లో ప్రవేశించేటప్పుడు పసుపు కుంకాలు రాసిన గడప మీద కాలు పెట్టి ఇంట్లోకి ప్రవేశించకూడదు. గడపను గనక తొక్కినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. గడపను గనక తొక్కినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అందువలన ఎట్టి పరిస్థితుల్లో గడపను తొక్కటం కానీ, గడప మీద కూర్చోటం కానీ, గడప మీద గడప మీద కూర్చొని ఆహారం తీసుకోవటము ఇలాంటి పనులేవి కూడా చేయకూడదు. గడపను చాలా పవిత్రంగా లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావించాలి. కొంతమంది బీరువాల నుంచి డబ్బులు బట్టలు తీసుకున్న తర్వాత ఆ తలుపులు వేయకుండా అలాగే తెరిచి ఉంచుతారు. బీరువా తలుపులను ఎక్కువసేపు తెరిచి ఉండటం మంచిది కాదు. అందువలన బీరువాలో తెరిచి ఏవైనా వస్తువులు తీసుకున్న వెంటనే మర్చిపోకుండా బీరువా తలుపులు మూసేయాలి. కొంతమంది ఇంట్లో అడ్డంగా ఉంటాయని విడిచిన బట్టలను, మాసిపోయిన బట్టలను తీసుకుపోయి బీరువాలో అలాగే పెట్టేస్తూ ఉంటారు. అలా విడిచిన బట్టలను, మాసిపోయిన బట్టలను బీరువాలో ఎప్పుడూ పెట్టకూడదు. ఎందుకంటే మనం బీరువాని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. మనము మనము బీరువాలో డబ్బుని, నగలను దాచిపెట్టుకుంటూ ఉంటాము. అలాంటి బీరువాలో మాసిన బట్టలు, విడిచిన బట్టలు పెట్టినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఇంట్లో పెళ్ళైన స్త్రీలు గాజులు, నుదుటి బొట్టు ధరించకుండా ఉన్నట్లయితే అప్పుల భారం ఎక్కువ అవుతుంది. ఏదైనా పండగ రోజుల్లో, శుక్రవారం పూట ప్రత్యేకమైన రోజుల్లో ఇంటి గడపను శుభ్రంగా కడిగి గడపకు పసుపు కుంకాలు రాసి అందంగా అలంకరించుకోవాలి. ఇంటి ముఖద్వారానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు కళ్ళాబు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దుకోవాలి. ఇలా కలకలలాడుతున్న ఇంటిని చూసినట్లయితే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలా కాకుండా ఇంటి ముందు ముగ్గులు లేకుండా, గడపకు పసుపు కుంకాలు లేకుండా ఇల్లు బోసిగా ఉన్నట్లయితే ఎట్టి పరిస్థితిలో కూడా ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. కొంతమంది బయట నుంచి ఇంట్లోకి రా వచ్చేటప్పుడు ఇంటి ప్రధాన ద్వారానికి ముందు చెప్పులను ఎలా అంటే అలా చిందరవందరగా పడేస్తూ ఉంటారు. ఇంటి ప్రధాన ద్వారానికి ముందు చెప్పులను అలా వదలకూడదు. కొంచెము దూరంగా చెప్పుల స్టాండ్లో కానీ ఏదైనా అలమరలో కానీ చెప్పులను పెట్టుకోవాలి. ఇంటి ముందు చెప్పులు చిందరవందరగా ఉన్నట్లయితే ఆ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది.
రాత్రిపూట మనము పడుకునేటప్పుడు తడికాళ్లతో ఎప్పుడూ పడుకోకూడదు. తడికాళ్లతో గనక పడుకుని నిద్రపోయినట్లయితే అప్పుల భారం పెరుగుతుంది. రాత్రిపూట పడుకునే ముందు తడికాళ్లతో పడుకుని నిద్రపోకూడదు. తడికాళ్లతో పడుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు, అప్పుల భారాలు పెరుగుతాయి. ఇంటి ముందుకు వచ్చిన మూగజీవులకు, భిక్షగాళ్లకు ఏదైనా ఆహారం ఇవ్వకుండా తిరిగి పంపించకూడదు. ఇంట్లో ఉన్న పెద్దవాళ్లను కానీ గురువులను కానీ మనము అవమానకరంగా మాట్లాడినా, వారిని అవమానించినా అనేక దోషాలు ఏర్పడతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పొరపాట్లు గనక చేసినట్లయితే ఇంట్లో సంపద నిలవదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.